అందరికీ నమస్కారం. ఆగస్టు నెల శ్రావణ మాసం పండుగలు శుభముహూర్తాలు ఇవే. ఆగస్టు నెలలో ముఖ్యమైన పండుగలు వెంటనే ఈ వీడియోలో తెలుసుకోండి. శ్రావణ మాసం నుండి మన పండుగలు ప్రారంభమవుతాయి. ఈ ఆగస్టు నెలలోనే ఎన్నో ముఖ్యమైన పండుగలు ఉన్నాయి. ఆగస్టు నెల పండుగల గురించి ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. శ్రావణ శుక్రవారం, వరలక్ష్మి వ్రతం, రాఖీ పండుగ, వినాయక చవితి, ఇంకా ఎన్నో పండుగలన్నీ ఈ ఆగస్టు నెలలోనే వచ్చాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో 5 శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. అయితే ఈసారి వచ్చిన శ్రావణ మాసంలో మూడవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఆగస్టు 1వ తేదీన రెండవ శ్రావణ శుక్రవారం వచ్చింది. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించిన వారికి ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిసొస్తాయి. కాబట్టి ఆగస్టు 1వ తేదీన రెండవ శ్రావణ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరు ఇంట్లో దీపారాధన చేసుకొని తులసి కోటను పూజించాలి. ఆగస్టు 5వ తేదీన మంగళవారం నాడు శ్రావణ పుత్రద ఏకాదశి వచ్చింది. అలాగే రెండవ శ్రావణ మంగళవారం ఇది చాలా శక్తివంతమైన ఏకాదశి. సంతానం లేని వారు దంపతులు ఆగస్టు 5వ తేదీన ఏకాదశి నాడు విష్ణువును పూజించి ఉపవాసం ఉంటే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే పిల్లలున్న తల్లిదండ్రులు కూడా తమ పిల్లల దీర్ఘాయువు కోసం, మంచి భవిష్యత్తు కోసం ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుంది. ఎంతో శక్తివంతమైన పుత్రద ఏకాదశి నాడు ఎవరైతే విష్ణువును పూజిస్తారో అలాంటి వారికి కోటి జన్మల పుణ్యఫలితం లభించి సకల పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళు ఈ రెండవ శ్రావణ మంగళవారం నాడు తప్పనిసరిగా మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాలి. ఇక మనం ఎంతగానో ఎదురు చూస్తాం వరలక్ష్మి వ్రతం ఆగస్టు 8వ తేదీన వచ్చింది. ఆగస్టు 8 మూడవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి. వరాలిచ్చే తల్లి వరలక్ష్మీదేవి. ప్రతి స్త్రీ తప్పనిసరిగా ఆచరించవలసిన వ్రతం వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి ఎలాంటి నియమాలు అవసరం లేదు. నిశ్చలమైన మనస్సుతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే చాలు. అమ్మవారి కృపా కటాక్షాలు వెంటనే సిద్ధించి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. స్త్రీలు సుమంగళిగా ఉండేందుకు ఈ వరలక్ష్మి వ్రతాన్ని తప్పనిసరిగా చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైంది. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ఆడవారు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి అందంగా అలంకరించి మీ ఇంట్లో ఉన్న పూజా గదిలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకొని ఆ మండపం పైన కలశాన్ని ఏర్పాటు చేసుకొని అమ్మవారి ఫోటోను ప్రతిష్ఠించి వరలక్ష్మీదేవిని పూజించాలి. మీ స్తోమతను బట్టి అమ్మవారికి నైవేద్యాలు సమర్పించి మీ ఇంటికి 5గురు ముత్తైదులను పిలిచి తాంబూలాన్ని సమర్పించుకోవాలి. ఇలాంటి ఆర్భాటాలు లేకుండా ఎంతో సులువుగా చేసుకుంటే వ్రతం వరలక్ష్మి వ్రతం. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి అష్టలక్ష్ముల ఆశీర్వాదాన్ని పొందండి. ఇక ఆగస్టు 9వ తేదీ శనివారం. ఈ శనివారం నాడు మనకు రాఖీ పండుగ వచ్చింది. ఇది పౌర్ణమి. ఈ పౌర్ణమి రాఖీ పౌర్ణమి. ఇదే రోజున రాఖీ పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఇక మంచి శుభ సమయంలోనే మీ అన్నదమ్ములకు రాఖీ కట్టాలి. ఆగస్టు 9వ తేదీ ఉదయం 5:35 నుంచి మధ్యాహ్నం 1:24 వరకు రాఖీ కట్టడానికి శుభ సమయం. అలాగే ఉదయం 6:38 వరకు కూడా అమృత గడియలు ఉన్నాయి. ఈ రాఖీ పండుగ నాడు ఎలా పడితే అలా రాఖీలు కట్టకూడదు. మన శాస్త్రాల్లో చెప్పిన విధంగా నీ సోదరులను తూర్పు ముఖంగా కూర్చోబెట్టి కుంకుమ బొట్టు పెట్టి కొన్ని అక్షంతలు తలపైన వేసి ఒక దీపం వెలిగించి మీ సోదరులకు హారతినివ్వండి. ఆ తర్వాత కుడి చేతికి రాఖీ కట్టి స్వీట్ తినిపించండి. ఈ విధంగా మీ సోదరులకు రాఖీ కట్టి జీవితాంతం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండండి. ఈ రాఖీ పండుగ రోజున శ్రావణ పౌర్ణమి వచ్చింది. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన శ్రావణ పౌర్ణమి శనివారం కలిసి రావడం చాలా విశేషం. కాబట్టి ఆగస్టు 9వ తేదీన శ్రావణ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీనారాయణులను పూజించి విష్ణుమూర్తి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఇక ఆగస్టు 12వ తేదీ మూడవ శ్రావణ మంగళవారం, ఆగస్టు 15వ తేదీన నాలుగవ శ్రావణ శుక్రవారం, ఆగస్టు 16న శనివారం నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈ రోజునే శ్రీకృష్ణుడు జన్మించాడు. ఈ రోజున భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణుని పూజిస్తే శ్రీకృష్ణుని అనుగ్రహం వల్ల మీ జీవితంలో సుఖ సంతోషాలు సౌభాగ్యాలు కలుగుతాయి. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శ్రీకృష్ణుని దేవాలయానికి వెళ్ళండి. ఇక ఆగస్టు 19 అజయ్ ఏకాదశి ఏర్పడింది. ఈ ఏకాదశి అత్యంత పుణ్యప్రదంగా పరిగణించబడుతుంది. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం కలుగుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.